హాయ్ అండి, welcome back to Khushi the princess channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. ఇదిగోండి, ఇక్కడైతే మా తోటి కోడలు వాళ్ళ చెల్లి మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో డాడీ వచ్చిర్రు, డాడీ డ్రైవింగ్ చేస్తున్నారు. అండ్ మా పెద్ద మామయ్య వాళ్ళ అక్క కూతురు వచ్చింది. ఇదిగోండి, ఇక్కడైతే మా పెద్ద తోటి కోడలును అక్క, లోపలైతే ఇగో అత్తమ్మ ఎక్కేసింది, మామయ్య.
पाच छारी डाकर छ पाच दसैँ।
మామయ్యకి ఇచ్చేస్తా. ఖుషి, నువ్వు తాత.
रे दा, रे दा, ब्यासे दा, अबेर गाडी।
दूसरो वेस्ट का।
हाँ, एक टोकरा, वो बनिल छ होता। वो बनिल। वो बनिल है।
ఇక్కడైతే మా గ్యాంగ్ అంతా మొత్తం కూర్చున్నాం అనమాట. వెనక అత్తమ్మ ఒకతే కూర్చొని ఉంది, ఎందుకంటే ముందట అందరం అడ్జస్ట్ అయిపోయినాం అందుకనే. ఇక్కడైతే డాడీ డ్రైవింగ్ చేస్తుండనమాట. సో వెనక మా గ్యాంగ్ చూడండి, ముందటైతే మామయ్య ఖుషిని ఎత్తుకొని కూర్చొని ఉన్నారు. ఖుషి చూస్తా ఉంది మొత్తం. ఇక్కడ మామయ్య ముందు కనిపించింది కదా ముడుపు, సో ఆ ముడుపుని అయితే ఇక్కడ నీళ్ళలో వదలమని చెప్పేసి అనింది అత్తమ్మ. సో మొన్న దేవునికి చేసుకున్నాం కదా, దాన్ని అయితే నీళ్ళలో వదలాలని చెప్పేసి అన్నారు. అందుకోసం అని రాయపట్నం బ్రిడ్జ్ అన్నమాట ఇది. తర్వాత అత్తమ్మ కాయిన్ కూడా వేయబెట్టా అని చెప్పేసి అంటే సరే అని కాయిన్ కూడా వేసేసిన.
ఇక్కడ పెళ్ళికి అయితే వచ్చేసినాం కానీ ఫుల్ జనాలు ఉన్నారన్నమాట, ఫుల్ క్రౌడ్. అత్తమ్మ నేను.
హలో.
నువ్వు అటు బాబా, అటు బా.
పసుపు మీ దగ్గర పెట్టు. పసుపు ఇద్దరు కూడా. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. విద్యలక్ష్మి, మోక్షలక్ష్మి.
మనసుతో చూడండి.
మనసు ఉంటే కనబడుతుంది. అంతే, కనబడుతుంది.
అంతే. మనసు ఉంటే మార్గం ఉంటుంది. మార్గం ఉంటే మల్లేష్ ఉంటాడు.
చూపి.
అందరు ఇక మల్లేష్ నీకు ఆఫర్ ఇవాళ నువ్వు ఉంచుతావు రేపు. చల్లండి చల్లండి. ఓకే, ఇగో బడకత్తలు ఉంటే నీకు జోబులో పెట్టుకోమని ఇచ్చిన, అది తీసుకో.
అంతే.
తీసుకున్నావా? అడ్డంలో 5, పొడుగులో 5 గీతలు.
వెనక పడేవు నువ్వు, వెనక పడితే ఐదు ఏం కాదు, కొంకటానికి వస్తుంది కానీ పడితే.
అమ్మాయి నువ్వు కూడా చేయబట్టుకోవట్లా చేసేటప్పుడు
ఇక్కడ చూడు, తల మీద కానీ. చిన్న జరగ, కూర్చుంది కూర్చుంది.
అంతే.
అట్లా పట్టుకో చూడు ఒకసారి.
అమ్మాయి దగ్గరికి ఒకటి, అమ్మాయి దగ్గరికి రావాలి.
మూడైనా ఇంకా రెండు, ఇంకా రెండు.
ఇటు ఇటు ఇటుకి ఈ పక్కకి. అది పక్కకి పెట్టు.
ఓపెన్ చేయి, ఓపెన్ చేసి కలిపి అటు తినిపి సైడ్కి పెట్టాలి.
ఇగోండి రూమ్లో అయితే కూర్చొని ఫుల్ ఉడకపోస్తుంది. ఇక్కడైతే ఖుషి తినేస్తుంది అనమాట. తిను మమ్మీ తిను. ఇదిగోండి మా తోటి కోడలు ఇద్దరు అండ్ అత్తమ్మ అందరం తినేస్తున్నాము. ఫుల్ ఉడకపోస్తుంది.
రెండు రెండు చేతులతో తింటుంది ఖుషి.
ఎవరైనా చూస్తే ఎంత తింటారు చూడక్క, ఎంత ప్లేటే కావాలంట సపరేట్గా.
మా అత్తమ్మకు అన్నం సరిపోలేదా, చేతులు లాగుతుంది. ఆ, ఆ.
అరే
ఇదిగోండి ఇక్కడైతే మమ్మీ వాళ్ళ పెద్దక్క అనమాట. సో వాళ్ళ ఇంటికి వచ్చేసినాము, పెళ్ళి చూసుకొని వచ్చేసి, పెళ్ళి అక్కడ చూసుకొని అయితే ఇక్కడికి వచ్చేసినాము. ఇదిగోండి బాబా పెళ్ళిలో అయితే ఫుల్ హడావిడి అనమాట. సో అందుకోసం అని చెప్పేసి పెద్దమ్మ ఏం చేసింది, కాసేపు ఇక్కడ మా ఇంటి దగ్గరకు వచ్చి వెళ్ళండి అని చెప్పేసి అంటేను ఇక్కడికైతే వచ్చేసినాము. సో ఈ పెద్ద మల్లికి బర్రెలు ఉన్నాయంట. సో చూపిద్దామని చెప్పేసి అయితే మా మమ్మీ ఇటు సైడ్ అయితే వచ్చినారు. పెద్దనాన్న ఇదంతా మనదేనా పొలం?
అక్కడ దాకా.
అక్కడ దాకా దుడ్డలు ఉన్నాయి కానీ బర్రెలు లేవు. ఆహా, మొత్తం కనిపిస్తున్న ప్లేస్. పక్కనే గుడిసేసి పెట్టేసినారు, గడ్డి ఉంది దాని కింద మొత్తము. వేప చెట్టు, జామ చెట్టు, మంచిగా ఎట్లుండాల, బాగుంది ప్లేస్ అసలు. అక్క ఇగో ఇక్కడ జాంకాయ ఉంది, తెంపవా? ఇగో ఇక్కడ ఉందా, అక్కడ అందుతుంది అగో తెంపు, అది ఎక్కితే అందుతుంది. ఇక వచ్చేసిరు పొట్టలు వచ్చేసినారు. పద పద పద, వద్దు ఇల్లు వచ్చేసినారు, పోదాం పా, అటే పోదాం పా.
పెద్దగా ఉన్నాయి మామయ్య, పెద్దగానే ఉన్నాయి. అక్క ఎక్కువ, అది ఎక్కువ ఏం కాదు, జారది. తెంపు. కానీ ఒక్కటే, ఒక్కటైనా కానీ అక్క వద్దు, అది పక్కన మంచిగా లేదు, పడేసేయ్. పక్కన అంతా ఏమో తిన్నట్టుంది కదా, తింటారా? అంతే అంటావా? చిలక కొరికిందా?
ఏం కాదు, చిలక కొరికింది తీయకుంటే.
అగో అగో మామయ్య చూడు, ఇగో చుట్టాల ఇంటికి వచ్చి కూడా ఇక మా అక్కిల్లే కదా అని చెప్పేసి మంచిగా జాంకాయలు నింపుతాడు. వెనక జరుగు ఖుషి. మామయ్య మీరు ఖుషి తాలకే వాళ్ళు కొట్టేటోళ్ళు ఇక. అగ్గో జాంకాయ ఎంత పెద్ద ఉందో. చాలండి మామయ్య, పిల్లలకి వాళ్ళకి సగం సగం ఇచ్చేస్తే అయిపోతుంది. పదండి పదండి పదండి, వెళ్దాం ఇక. ఏంటి ఖుషి అది? జింకనా?
మేకమంటారా?
ఇగోండి వస్తూ వస్తూ అయితే మధ్యలో జన్నారం అనమాట. సో ఆ ఫారెస్ట్ దగ్గరికి వచ్చినప్పుడు ఇగోండి మధ్యలో అయితే ఇక్కడికి తీసుకొచ్చినారు. కోతి ఎక్కడ కూర్చుంది పైన. సో మధ్యలో
దీన్ని పట్టుకో, అటు నువ్వు పట్టుకో, దాన్ని పట్టుకో. అగో.
డాడీ అత్తమ్మ ఇటు రండి ఒకసారి ఒక ఫోటో తీసే. ఖుషి ఇటు చూడు, ఇటు చూడు ఖుషి.
చూడు అటు మమ్మీ చూడు, మమ్మీ చూడు.
ఖుషి ఇటు చూడు.
ఇగో ఇటు మమ్మీ చూడు, మమ్మీ.
ఇటు చూడండి ఒకసారి.
గిటు చూడే, గిటు.
ఇటు మమ్మీ చూడు. మామయ్య మీరు కూడా చూడండి.
నేనేం చూడాలి?
ఓ
ఇది ఏదంటారా?
ఎద్దు ఇదే వస్తుంది ఊకుకే. అక్కడ జింకలు ఉన్నాయి కానీ కనిపిస్తలేవు.
ఓ
ఆడ అక్కడ ఫుల్ ఉన్నాయి. అటు జింకలు బాగున్నాయి అటు.
పోతుందా? పోతుందా?
పోతుంది మామయ్య, కనిపిస్తలేదు అది.
ఏకాయ అక్క ఇది జింకలు.
అవి అక్కడ ఉన్నాయి, కనిపిస్తలేవు.
మేకాలు, మేకాలు.
ఇది పోతుందిలే కానీ. లేవక్క, ఏమన్నా ఉంటాయి కావచ్చు అనుకుంటా. వెనక కోతి చూడు. రుత్విక, నువ్వు అన్నం తినకపోతే పట్టించేస్తా నీకు. పట్టించేసేయాలా? లోపల ఉంటాయి అత్తమ్మా, లోపల పెడతారు వాటికి. లోపల పెడతారు నీళ్ళు, గడ్డి, అవి ఏమేమి తింటే అవన్నీ అక్కడ లోపల పెడతారు. ఏం లేవు.
వేరే జంతువులు ఏది కనబడతలేదు.
ఏవి జంతువులు ఏం కనిపిస్తలేవు. మొత్తం అటు ఎట్టున్నాయి లోపల.
ఇది ఒకటే ఉంది.
ఇది ఒక్కటే ఉంది మొత్తం.
సింహాలు ఉంటాయి కదా.
అట్లా ఊపులకు ఉంటాయి అక్క.
ఏది?
అక్కడెక్కడనే ఉన్నాయి.
ఎక్కడ?
జింక అక్కడెక్కడనే ఉంది లోపల. అవి అక్కడ కర్రే ఒక చెట్లానో ఏదో ఉంది చూడత్తమ్మ అక్కడ.
నాకు ఏది కనబడతలేదు.
మా వాళ్ళు అయితే అటు ఇటు చూస్తా ఉన్నారు కానీ ఒకటి కనిపిస్తలేదు. జింకలు అయితే బాగా కనిపిస్తున్నాయి, అవే ఉన్నాయి ఎక్కువ. ఇంకా ఎనిమల్స్ అయితే చాలా లోపలికి ఉన్నట్టున్నాయి. ఇగోండి చాలా లోపలికి ఉన్నాయి.
నడు, నడు.
చాలా వెళ్దామా? ఒక్కసారి ఒకటి ఒక లుక్ వేసుకోరు.
వెళ్ళొస్తాం ఇక మేము.
అత్తమ్మ ఇటు చూడు, కనిపిస్తలేవు.
కారు ఎక్కడ ఉంది?
సరే పెద్దమ్మ ఇటు చూడు పెద్దమ్మ.
చలో, చలో, చలో.
ఇగోండి ఇక్కడైతే చూసేసుకున్నాము.
అగో ఇటు వస్తున్నాయి జింకలు.
ఏ మామయ్య రావట్లేదు జింకలు. వెళ్దాం పదండి.
ఒక ఎంత 4-5 సార్.